వైసీపీ ప్రభుత్వంలో తమకు చాలా అన్యాయం జరిగిందని, తమను దొంగలుగా చిత్రీకరించారని తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి వెల్లడించారు. తనను తన కొడుకును జైలుకు పంపారన్నారు. సుప్రీంకోర్టు నిబంధనల మేరకు బీఎస్ ఫోర్ వాహనాలను కొనుగోలు చేశామని, బీఎస్ ఫోర్ వాహనాలను అమ్మిన వాళ్లదే తప్పు అని కోర్టు తీర్పు చెప్పింది.
నాకేమి తెలియదు. ఏ అట్టిగా రెండు రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ మిరాకిల్స్ పెట్టారు. తమాషేస్తారా నీ అబ్బా నా కొడకల్లారా, గవర్నమెంట్ సొమ్ము తిని. లే శివప్రసాద్, నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు, నేను ఎంత దూరమైనా పోతా. గబ్బు పట్టించినారు మమ్మల్ని, బయట తిరుక్కోలేకుండా నేను, నా భార్య, నా కోడలు, నా కొడుకు. మీకెలా బాధ? నాకు లేదా బాధ? నరకుద్దా నరకుద్దా. నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను ఈ మాటలు చెప్పిన దానికి. I will tell you D T C that this is S P also I given already my submission, my అన్ని పేపర్లు with all the proofs. You have to prove that I'm a దొంగోడు. ఏం నువ్వు ఎస్పీ అయితేనేమే, నువ్వు డిటీసీ అయితేనే, మీకు లేరా? మీకు ఎవరు లేరా ఇంట్లో? నీకెవరు లేరా? నరకుద్దారే బ్రేక్ హాస్పిటల్లో కేసు రాసినోడు ముందు పోయి ఆ బస్సులు గిస్సులు అన్నీ వేసి రిపేర్ చేసి ఆడ పెట్టండి. నరుకుతా. ఏం చేస్తారా? నరుకుతా. తెలుసు నేను వాచ్ ఈ వర్డ్ వాడకూడదు. ఎస్ బాధ బాధ రే ఈ అబ్బా నా బాధరా. సద్దల్లా కొడుకలే జైలుకి పంపించి అన్నం కూడా పెట్టేవారు నాకు. ఏ రామాజులు నీకు ఫోన్ చేసిన నేను ఢిల్లీలో అన్నా అని. నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్నీ తెలుసా? ఏ గెస్ట్ వాళ్ళు నువ్వు ఏం చేసావు? లే పేరునిగా మీ నాయన పేరుని కృష్ణమూర్తి ఉండరా, మాకు చైర్మన్గా ఉండే, మీ ఊరికి వచ్చినారా ఆయన ఇరవై మూడుకో ఇరవై నాలుగుకో అసోసియేషన్ ప్రెసిడెంట్ రా, గబ్బుగా పుట్టావు కదరా, ధోని బతికేసరా. లే శివప్రసాద్ డిటీసీ ఇప్పుడు ఏడో ఉన్నావు, నీ బతుకు తేలుస్తా. ఏమి ఏమవుతుంది ఇంతకన్నా ఏమవుతుంది? నూట ఇరవై రోజులు పోయించిన త్రీ not two చేస్తే ఏమైతే తొంభై రోజులు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే బయటకు వస్తా. నీకన్నా ఉండేది నీకు పెళ్ళాం, నీకు నువ్వేనా? ఇదేది ఏడు సార్లు మేము రోజు చేసేదానికి నేను రెడీగా ఉన్నా, పట్టుకోండి. ఏంద్రా నీ అమ్మ ఇవన్నీ, ఏంద్రా ఇవన్నీ చదవండి. ఎంతమంది at least fifty Punjab officers in block and vehicle registration scam. ఉద్యోగులు పోదనుకున్నారు అందరూ. ఇండియాలో నమ్మకూడదంటే మరి వాడు ఎందుకు పెట్టలేదురా? అశోక్ లేలాండ్ నా కొడుకు అమ్మిన నా కొడుకుని చెక్కు డీడీలు ఇచ్చినాంరా, బ్యాంక్ డీడీలు ఇచ్చినాం నా కొడక, జిఎస్టీ కట్టినాంరా నీ అమ్మ నా కొడక, సిఎస్టీ కట్టినాంరా, ఇన్వాయిస్ ఎట్లు ఇస్తాడు రా? స్క్రాప్ అంటాడు అమ్మ. లే శివప్రసాద్ నా కొడక, నా కొడక తంత సంపుత. నువ్వు చెప్పాల్సింది దీని మీద ప్రూవ్ చెయ్యి, then I leave you. ఆ రోజు చెప్పింటాడు మినిస్టర్ గాడు, సజ్జల గాడు, లే పేర్ని నానిగా తూడి బతికేసరా. మళ్ళీ ఏం చెప్తారా? కొడతాడారా? ఏం చేసినావురా? మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా? వంశీగాడు నా ఫ్లాట్లోనే ఉండేది, కొడాలి నానిగాడు నాకు తెలుసు, వెనకల కూర్చుంటాడు. ఈరోజు మీకు వచ్చిందిరా? నోరు మూసుకొని ఉండండి. గవర్నర్ చెప్తాడు, గవర్నర్కి నిన్ను వచ్చి కొడితే ఎవడరా దిక్కు? అలాంటివి ఏమిలే. మాదే ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, ఇప్పుడుది కాదు. We have an history of six hundred twenty years. You go to Google, you go to Google. పేరు నా కొడక, మీ నాయన ఎంత మంచోడ్రా, తుని బతికేసరా. లే నీకన్నా ఎక్కువ తిడతా. సమాజంలో అట్లా తిట్టకూడదు. Sir, all officers within ten days you please let me know. If I a thief I agree. Otherwise all the people has been suspended. High court order ఏముంది? You have to pay individual this thing. అందరు వచ్చి బళ్ళు రెడీ చేసుకొని పోండి. మన మన ఈ డీసీసీకి చెప్పిన బాధ ఈ గడ్డ ఏందనుకుంటున్నారా? ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో, మా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే. ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది, ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి నా కాన్స్టిట్యున్సీలో ఏమేమి జరిగినాయో అందరూ నేను చైర్మన్ ఉండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాలా, స్నానం ఆఫీసులో చేయాలా, పనుకుండేది ఆఫీస్లో, భూతినేది ఆఫీస్లో, అట్లా నాలుగు సార్లు నాలుగు నాలుగు రోజుల లే కమిషనర్లో పోతారా. ఎవరిని స్పేర్ చేయను. ఎస్పెషల్లీ మా నాయన పం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో బొగ్గులు పోసి ఉన్నారు అన్న కొడకల్లా. పర్మిట్లు పర్మిట్ రెన్యూ.